Rythu బంధుకు సంబంధించిన రైతు భరోసా కింద ఇస్తున్న 7,500 రూపాయలు మరియు ఎకరానికి 7,500 రూపాయలు, సంవత్సరానికి 15,000 రూపాయలు. అయితే ఈసారి వానాకాలం rythu bandhu నుంచి రైతు భరోసా నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా 2,000 పెంచి మనకైతే ఎకరానికి 7,500 రూపాయలు జమ చేస్తున్నామైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వారికి ఇది డబ్బులు అనేవి పడ్డాయి, ఇంకా పడని వారికి ఎప్పుడు పడుతున్నాయో, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయో, మిగతా జిల్లాల వారికి ఇప్పటిదాకా ఎన్ని జిల్లాల వారికి రైతు భరోసా కింద డబ్బులు పడ్డాయో, అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన మనకైతే రెండో విడత అయిపోయింది కాబట్టి మూడో విడత డబ్బులు కూడా ఎన్ని జిల్లాల వారికి పడ్డాయో, ఇంకా ఎంతమంది రైతులు మిగిలి ఉన్నారో, ఇంకెంతమంది రైతులకు ఈ రైతు రుణమాఫీ ప్రక్రియ రాని వాళ్లకు డబ్బులు జమ చేస్తారో చెయ్యరా అనేది, అలాగే రైతు భరోసా సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఈ వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి దాకానైతే చూడండి. అలాగే welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇప్పటివరకు చూసుకుంటే రైతు రుణమాఫీ సంబంధించిన మనకైతే 15 లక్షల రైతులకైతే రైతు రుణమాఫీ చేయడం అయితే జరిగింది. సో అలాగే ఇంకా 4 లక్షల రైతుల మందికి అయితే ఇంకనైతే కాలేదు వారి బ్యాంక్ ఖాతాల వల్ల. సో వారికి కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రైతు భరోసా కింద ఇస్తున్న 7,500 రూపాయల ప్రక్రియ కూడా చాలా అయితే జరగడం అయితే జరిగింది. సర్వర్లకైతే మన ట్రెజరీలోకి అయితే ఆ డబ్బులను అయితే పంపించడం అయితే జరిగింది. సో అకౌంట్ ఎవరిదైతే మనకైతే ఓపెన్గా ఉంటుందో సో నేరుగా వారి అకౌంట్లో 7,500 రూపాయలు ఎకరానికి జమ చేస్తున్నారైతే చెప్పడం అయితే జరిగింది. సో మీరైతే బ్యాంక్ ఖాతాలోనైతే చెక్ చేస్తూ ఉండండి. సో నిన్నటి నుంచి తారీఖు అయితే స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి మెయిన్గా అన్ని అకౌంట్లలో అర్హులై ఉండి ఎకరానికి 7,000 ఇంతకుముందు 5,000 రూపాయలు పొందేవారు వారు నేరుగా ఖాతాలోకి 7,500 రూపాయలు అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా 2,000 రూపాయలు పెంచుతూ మనకైతే 7,500 రూపాయని ఎకరానికి మనకైతే జమ చేస్తున్నాం అనేది చెప్పడం అయితే జరిగింది. సో అలాగే సో ఇంతకుముందు తీసుకుంటున్న వారి ఖాతాలో ఎవరైతే 5,000 పడుతున్నాయో వారి ఖాతాలోనైతే 7,500 రూపాయలు అయితే పడడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన రైతు రుణమాఫీ సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన మనకైతే రైతు భరోసా ఎల్లుండి నుంచి ఈ రోజు నుంచి మనకి చాలా మంది ఖాతాలను అయితే పడడానికి అయితే అవకాశం ఉంది. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. Thank you guys.